Electronic situation and అప్పుడప్పటికే మనకు హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ కూడా మన జిల్లాలో ఉన్నాయి. యాజ్ ఆఫ్ now మనకు రెయిన్ఫాల్ డేటా చూసుకుంటే 107.8 mm మాత్రమే పడినాయి. మనకి 27 మండలాలు ఉంటే 6 మండలాల్లో ఎలాంటి వర్షం కూడా ఇవాళ రిపోర్ట్ చేయలేదు. నేను చదువుతున్న data as on 8:30 AM. So last 24 hours 8:30 AM దాకా వచ్చిన డేటాని చెప్తున్నాను. అందులో కూడా ఎక్కువ వర్షం మనకు వచ్చింది కుక్కునూరు అండ్ వేలేరుపాడు మండలంలోనే. సో మనకిప్పుడు జిల్లాలో వేరే ఏ పార్ట్లోనే పెద్దగా రెయిన్ లేదు, కానీ ఈ ప్రస్తుతానికి మనకు కుక్కునూరు వేలేరుపాడులో ఎక్కువ వర్షం రావడం, ప్లస్ మనకు భద్రాచలం నుంచి వాటర్ రిలీజ్ చేశారు కాబట్టి అండ్ గోదావరి క్యాచ్మెంట్లో ఎక్కువ వర్షం వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనకు సెకండ్ వార్నింగ్ దగ్గరికి వచ్చి ఉన్నాము. లాస్ట్ డేటా ప్రకారం 45.90 ఫీట్ మనకు ఉన్నాయి. సో మనకు 43 feet is a first warning. So first వార్నింగ్కి కొన్ని సెట్ ఆఫ్ విలేజెస్ మునిగిపోవచ్చు, లేదు కట్ ఆఫ్ అవ్వచ్చు. ఇప్పుడు మనం సెకండ్ వార్నింగ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అరౌండ్ 10.5 lakhs దాకా వస్తుందని చెప్పేసి మనకు ఫోర్కాస్ట్ ఉన్నాయి. So we are watching the situation. మనకు భద్రాచలం వాళ్ళతోటి మనకి ఇక్కడ ఉన్న మన స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మనకు గైడ్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి సెకండ్ వార్నింగ్ కూడా ఇప్పుడు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని మనం కంటిన్యూస్గా టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ పెడుతున్న అన్ని యాక్టివిటీస్ ఫీల్డ్లో నడుస్తున్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని రావడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ జాయింట్ కలెక్టర్ని ఉంచాము. మేడంని అక్కడ చూసుకొని రేపు మనకు ఏమైనా వెజిటబుల్స్ కానీ కట్ ఆఫ్ విలేజెస్కి డిస్ట్రిబ్యూట్ చేయవలసి ఉంటే దానికి కూడా ఏర్పాట్లు చేయడానికి we are ready. So మనకు మామూలుగా 45.90 వచ్చి ఉన్నాయి. మార్నింగే మనకు ఫస్ట్ వార్నింగ్ వచ్చింది. మనకి ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా ఏవైనా వస్తే కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయాలి. So we have established control room. Almost మనకు లాస్ట్ వన్ మంత్గానే కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసాము. లాస్ట్ టైం కూడా ఫస్ట్ వార్నింగ్ దాకా వచ్చింది కాబట్టి అప్పటి నుంచే మనకు సిస్టమ్ ప్లేస్ అయింది. సో మనకు రివర్ లెవెల్స్కి లాస్ట్ టైంకి ఈసారికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి, టెక్నాలజీ కూడా పెరిగినాయి. మనకు మన హానరబుల్ సీఎం గారు ఎలాంటి human loss, cattle loss, property loss లేకుండా చూసుకోమని మా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు హానరబుల్ హోమ్ మినిస్టర్ గారు కూడా ఎలా ఉన్నాయి స్టేటస్ అని చెప్పేసి లాస్ట్ వీక్ ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి టైం టు టైం గైడ్ చేస్తున్నారు. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మన ఎంపీ గారు కూడా ఒకసారి ఫోన్ చేసి what is present status కూడా ఇప్పుడు అడగడం జరిగింది. వాళ్ళందరికీ బ్రీఫింగ్ ఇచ్చాము. మీ అందరూ చూసి ఉంటారు. మన హౌసింగ్ మినిస్టర్ కూడా మార్నింగ్ ఫోన్ చేసేసి what is the status, అందరికీ గోదావరి సెకండ్ వార్నింగ్ దాకా వెళ్తుంది, what is the situation అని చెప్పేసి అందరూ టైం టు టైం అప్డేట్ తీసుకుంటున్నారు. అది కాకుండా మనకు మన స్టేట్ డిసాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచి, మనకు డిపార్ట్మెంట్ నుంచి ఎవ్రీ 3 అవర్లీ రిపోర్ట్ని ఒకటి వస్తున్నాయి. సో ఇప్పుడు మనకి మీరు చూసి ఉంటారు, ఫస్ట్ అలా ఇంత మెసేజ్ పెట్టి ఉండము, yellow alert, orange alert, red alert కంటిన్యూస్గా ఎవ్రీ 3 అవర్లీ ఏ డిస్ట్రిక్ట్ ఏ మండలంలో ఎక్కువ వస్తుంది, ఎక్కడ పిడుగు పడుతున్నాయి, లాస్ట్ మైల్ వరకు మనకు ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉన్నాయి. మేము కూడా ఓన్లీ ఆర్డీఓకి చెప్పడం, తహసీల్దార్కి చెప్పడం కాకుండా లాస్ట్ మైల్ వరకు విలేజ్ సచివాలయం వరకు గ్రూప్లు క్రియేట్ చేసుకున్నాము. సో ఇమీడియట్గా పంపించడం, because ఇప్పుడు స్పెసిఫిక్గా ద్వారకా తిరుమల మండలంలో నెక్స్ట్ 3 అవర్స్లో వర్షం వస్తుంది, గస్టీ విండ్స్ వస్తుందా, ఎలాంటివి వస్తున్నాయని కూడా మనకు స్పెసిఫిక్ రిమార్క్స్ వస్తున్నాయి కాబట్టి దాన్ని బట్టి ఇమీడియట్గా వాళ్ళని అలర్ట్ చేసేసి మొత్తం ఫీల్డ్ ఫంక్షన్స్ అలర్ట్ చేసి ఉంచుతున్నాము. సో ఈ టెక్నాలజీ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రోజు కూడా నిన్నటి దాకా ఫస్ట్ వార్నింగ్ రాదు, మార్నింగ్ వస్తుంది అన్నారు, కరెక్ట్గా వచ్చింది. సో ఇమీడియట్గా వెళ్ళాము, whatever necessity needed. So now they have forecasted second warning రావచ్చు, that 6 hour 7 hour response time మాకు ఇస్తున్నారు కాబట్టి వెంటనే వెళ్ళి ఏర్పాటు చేయడానికి మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. That is a great improvement. అది కాకుండా లాస్ట్ 1 ఇయర్లో మనకు కొన్ని లెర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి. మనకి ఏ విలేజెస్ని షిఫ్ట్ చేయాలి, ఆ పోలవరం అండ్ కుక్కునూరు సంబంధించిన రెండు మండలానికి ఏ ఏ విలేజెస్ వాళ్ళు ఏవేవి అడుగుతారు, యూజువల్గా what we fail, how we can provide చెప్పేసి చాలా డీటెయిల్ అనాలిసిస్ సరి కొంచెం ముందుగానే చేసి పెట్టుకున్నాము. సో ఫస్ట్ అయితే ఎవ్రీబడి ఆస్క్ టార్పాలిన్స్. సో కొంతమంది అక్కడికి విలేజెస్, అక్కడికి ట్రైబల్ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి టార్పాలిన్స్ ఇస్తే వాళ్ళు యూజువల్గా వాళ్ళకి అలవాటు ఉన్న లొకేషన్కి వెళ్ళిపోతారని చెప్పేసి లాస్ట్ టైం హ్యూజ్ డిమాండ్ ఉన్నది. లాస్ట్ టైం అప్పుడప్పటికి డిమాండ్ని మేనేజ్ చేసాము. ఈసారి ముందే కొన్ని పెట్టుకున్నాం, because we expected that ఈ సీజన్లో మనకు ఫ్లడ్స్ వస్తుంది కాబట్టి. ముందంటే మరీ ఎక్కువ కాదు కానీ ఒక 10 డేస్ బ్యాకే రెడీ చేసి పెట్టుకున్నాము. సో that tarpaulin సఫిషియెంట్గా అవైలబుల్గా ఉన్నాయన్న మెసేజ్ కూడా కింద కమ్యూనికేట్ చేయడం జరిగింది. రెండోది R&R relief సెంటర్స్ని ఎక్కడెక్కడ పెట్టామో అక్కడికి లాస్ట్ టైం టాయిలెట్స్ లేవని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వాళ్ళందరూ వచ్చి విజిట్ చేసినప్పుడు కూడా కమిట్మెంట్ ఇచ్చారు, టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాము. అవి కూడా ఇప్పుడు అరౌండ్ 30 టాయిలెట్స్ కొత్తగానే కట్టి ఉంచాం కాబట్టి ఆ రిలీఫ్ సెంటర్స్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు వెళ్ళి వచ్చాను రిలీఫ్ సెంటర్స్ కూడా, they very happy. Drinking water కావాలని అడిగారు, బోర్వెల్ పెట్టాము. టాయిలెట్స్ కావాలి, ఒక రెండైనా రెడీ చేయండి అని చెప్తే 30 టాయిలెట్లు కట్టి అక్కడ ఉన్న ఫ్యామిలీకి సరిపోయినట్టు పెట్టాం కాబట్టి దానికి కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు మార్నింగ్ వెళ్ళినప్పటికీ. తర్వాత రేషన్ కూడా 3 మంత్స్కి కావాల్సిన రేషన్స్ని ముందే మొబిలైజ్ చేసి ఫస్ట్ లాస్ట్ టైం తహసీల్దార్ ఆఫీస్లో పెట్టాము. ఈసారి హ్యాబిటేషన్స్ కట్ అయిపోతుంది కాబట్టి హ్యాబిటేషన్ లోపల ఉన్న ఎఫ్ఏ షాప్స్కే పంపించాం కాబట్టి అది ఒక గ్రేట్ రిలీఫ్ అందరికీ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ చూసుకుంటే there are some 2 విలేజెస్ని మనం షిఫ్ట్ చేసి, 2 హ్యాబిటేషన్స్ని మనం షిఫ్ట్ చేసి రిలీఫ్ సెంటర్కి తీసుకొచ్చాము R&R కాలనీకి. మనకు అరౌండ్ 12 హ్యాబిటేషన్స్ కట్ ఆఫ్ అయి ఉన్నాయి. మనకి ఎక్కువ మునిగిపోవద్దు కానీ కట్ ఆఫ్ అవుతుంది. సో కట్ ఆఫ్ అయితే ఫస్ట్ రిక్వెస్ట్ is boat. ఆ బోట్ కూడా పబ్లిక్ బయట రావద్దు ఇంకా 10 డేస్కి వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికి లోపల మానిటర్ చేయడానికి మన సచివాలయం సిబ్బందులు కూడా అక్కడ పెట్టి ఉన్నాము. సో ఇప్పుడు పవర్ కనెక్షన్స్ మనకు 50 ఫీట్ వరకే మనం కంఫర్టబుల్గా ఉన్నాము. అయినా కూడా స్పెసిఫిక్ కంట్రోల్ రూమ్ కావాలి ఎలక్ట్రిసిటీకి అని చెప్పి ఎప్పుడూ లేని విధంగా అన్ని డివిజన్లకి ఎలక్ట్రిసిటీ కంట్రోల్ రూమ్ పెట్టి అన్ని మీడియాలో అందరికీ అది పబ్లిసిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఏమైనా ఇష్యూ ఉంటే ఎవరికి ఫోన్ చేయాలన్న డౌట్ని ఇప్పుడు క్లారిఫై చేసుకొని ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. సో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉన్నాయి కాబట్టి డ్రింకింగ్ వాటర్ సమస్యలు లేవు. అన్ని హ్యాబిటేషన్స్లో డ్రింకింగ్ వాటర్కి సోర్స్ ఉన్నాయి కూడా చెక్ చేసుకున్నాము. ఎప్పుడే పవర్ కనెక్షన్ ఎప్పుడు ఫెయిల్ అయ్యి మోర్ దెన్ 50 ఫీట్ మనకు గోదావరిలో థర్డ్ వార్నింగ్ దగ్గరికి వెళ్ళినప్పటికీ డ్రింకింగ్ వాటర్ మనం పంపించాల్సిన ఉంటుంది బోటు ద్వారా. దానికి కూడా ఇప్పుడే ప్లాన్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాము. సో ఇప్పుడు బోట్స్ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ మూవ్మెంట్ చేయవద్దని చెప్పి అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చి ఉన్నాం కాబట్టి ప్రస్తుతానికి situation is under control. We are expecting ఇదే స్పీడ్ కంటిన్యూ అయితే అనదర్ 3-4 అవర్స్లో మనకు సెకండ్ వార్నింగ్ రావచ్చు మాక్సిమం, అంతే అనేది ఇప్పుడు ఉన్న ఫోర్కాస్ట్. సో లాస్ట్ టైం ఒకే ఒక్కసారి థర్డ్ వార్నింగ్ వచ్చి మళ్ళీ వెనక రిసీడ్ అవ్వడం జరిగింది. సో ఈసారి we are just waiting and watching the situation. ఇది కాకుండా మనకు ఒక nine motor boats arrange చేయడం జరిగింది. ఒక 2828 పర్సన్, ఒక 946 ఫ్యామిలీ సంబంధించిన వాళ్ళు ఈ రోజు జరిగిన ఈ రోడ్ కట్ ఆఫ్ వల్ల ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ అఫెక్టెడ్ ఫ్యామిలీస్ కింద వస్తున్నారు కానీ ఇబ్బంది ఏం పడలా. రేపు నుంచి వాళ్ళకి కావాల్సిన వెజిటబుల్స్, ఇంకా మన సచివాలయం సిబ్బందిని అక్కడ పెట్టిన ఉద్దేశం కూడా వాళ్ళకి ఏం కావాలి, హ్యాబిటేషన్లో కొన్ని సిగ్నల్స్ కూడా లేని హ్యాబిటేషన్స్ ఉన్నాయి, అది కూడా నోట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం టవర్ కనెక్షన్ కింద అక్కడికి మొబైల్ కనెక్టివిటీ కింద ఏమేమి చేయాలో అది కూడా ఇప్పుడు చేస్తాము ఈ ఫ్లడ్ రిసీడ్ అవ్వగానే. సో 946 ఫ్యామిలీస్ ఈ కట్ ఆఫ్ వల్ల అఫెక్ట్ అవుతున్నారు. సో వాళ్ళకి కావాల్సిన కూరగాయలు ఇప్పుడు వెళ్ళినప్పటికీ కొంతమంది కూరగాయలు కూడా అడిగారు. సో ఏవేవి అడిగారో అవి కూడా ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ నుంచి సప్లై ఇవ్వాలి మిల్క్ కానీ కూరగాయలు కానీ, because road cut off అయింది కాబట్టి బయట వెళ్ళి తీసుకోవడానికి వాళ్ళకి స్కోప్ ఉండదు కాబట్టి now we are taking over and we are managing the situation. అది కాకుండా లాస్ట్ టైం కొండ పైన వెళ్ళిన వాళ్ళు అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లేవని, సో ఈసారి చిన్న మినీ జనరేటర్స్ ఏర్పాటు చేశాము. సో ఎవరెవరు వేరే లొకేషన్లో వెళ్ళి సెటిల్ అవుతామంటే ఒక డీసెంట్ కమ్యూనిటీ ఉంటే వాళ్ళకి వాళ్ళతోటి మనం జనరేటర్స్ కూడా ఏర్పాటు చేసి పంపించు. అక్కడికక్కడికి లైట్ లేదని అలాంటి కంప్లైంట్స్ లేకుండా, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లేవని, పాములు స్నేక్ బైట్లు ఎక్కువ వస్తుంది అలాంటి ఇష్యూస్ లేకుండా చూసుకోవడానికి అది కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేశాము. And most two important thing is medical services. So అన్ని చోట్ల రిలీఫ్ క్యాంప్స్లో హ్యాబిటేషన్ లోపల కూడా కావాల్సిన మెడిసిన్స్ పంపు చేశాము. స్నేక్ బైట్ మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం because of this river flow issue వల్ల. సో స్నేక్ బైట్కి యాంటీవెనమ్ కూడా మొబిలైజ్ చేశాము. మెడికల్ ఆఫీసరే అది చేయాలి. సో మెడికల్ ఆఫీసర్ కూడా సఫిషియెంట్ ట్రైన్డ్ ఉన్నారు అండ్ కావాల్సిన మెడికల్ ఆఫీసర్స్ కూడా రిలీఫ్ క్యాంప్స్లో కానీ మన గోదావరి సైడ్లో కానీ పెట్టి ఉన్నాము. ఒక్క శాటిలైట్ ఫోన్ మనము అక్కడ ఉన్న కోయిదా పిహెచ్సికి, that is a cut off village, that is a only PHC there. So అక్కడికి ఆయనకి శాటిలైట్ ఫోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ప్రెగ్నెంట్ లేడీస్ని ఆల్రెడీ మేము ముందే చూసి షిఫ్ట్ చేసేసాం. ఆల్మోస్ట్ లాస్ట్ వన్ వీక్గా this Godavari is coming and receding కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ని షిఫ్ట్ చేసాం. ఈ మంత్ డెలివరీకి ఉన్న హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ షిఫ్ట్ చేయడం జరిగింది. So this is regarding medical. రెండో important thing sanitation. So మనకు డెంగ్యూ సీజన్, మలేరియా సీజన్ ఇవన్నీ ఇప్పటికే వస్తుంది కాబట్టి రిలీఫ్ క్యాంప్స్ కానీ విత్ ఇన్ the habitations పరిధిలో కానీ drinking water quality, chlorination and cleanliness, sanitation ఇవి నాలుగు పక్కగా మెయింటైన్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సఫిషియెంట్ స్టాఫ్ని కూడా పుల్ చేసుకొని ఆ ఏరియాలో పెట్టడం జరిగింది.
సో
Preparedness which we have done. So we are watching the situation time to time. ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్తాము. ఓన్లీ రిక్వెస్ట్ ఏదంటే, ప్రతిసారి డిస్ట్రిక్ట్ హెవీ రెయిన్ఫాల్ కానీ మనకు గోదావరి ఫ్లడ్స్ వస్తుందంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమో వెళ్ళిపోతున్నాయి. మీడియా కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు, ఇమీడియట్గా ఇన్స్టెంట్గా స్క్రోలింగ్ న్యూస్ పెడుతున్నారు. కానీ కొంతమంది ఒకసారి చూద్దాం వరద ఎట్లా ఉందని, గోదావరికి వెళ్ళి చూస్తాము, ఇందులో స్విమ్మింగ్ చేస్తే ఎట్లా ఉంటుందని, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయాలని కొంతమంది మన ఎన్ని ఇన్స్ట్రక్షన్ ఇస్తేనో అవి వైలేట్ చేసుకొని వెళ్ళి ఫన్ కోసం వెళ్ళి మళ్ళీ వాళ్ళు స్టాండ్ అయిపోయి కాపాడుతున్న సిచ్యువేషన్ వస్తున్నాయి. సిమిలర్లీ మన కొల్లేరు మనకు last one week severe rainfall warning ఉన్నది. So Kolleru is also level increase చేస్తున్నాయని చెప్పేసి అన్ని విలేజెస్లో మైక్లో అనౌన్స్ చేశాము. అయినప్పటికి కూడా ఎర్లీ మార్నింగ్ నేను వెళ్తాను, నాకు తెలిసిన కొల్లేరు అని చెప్పి ఒక ఆయన వెళ్ళి ఈ మేతకి తీసుకెళ్ళి అక్కడికి జారిపోయి ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎందుకు వస్తున్నాయి ఒకసారి ఆలోచించుకొని మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పబ్లిక్ కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో అయితే it will be really helpful అని చెప్పుకుంటున్నాను. ప్లస్ ఎక్కడైనా లూజ్ వైర్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ డెత్స్ ఈ కాలంలో మాన్సూన్ సీజన్లో మనకి ఎక్కువ రావడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. ఎక్కడ రీప్లేస్మెంట్ చేయాలి, లూజ్ వైర్స్ ఉన్నాయి, అవన్నీ సరి చేయమన్నాము. అయినప్పటికీ కూడా మాకు తెలియకుండా ఏమైనా ఇష్యూస్ ఉంటే మీడియా కానీ పబ్లిక్ కానీ మేము చెప్పిన కంట్రోల్ రూమ్కి చెప్పడము, నాకు ఇన్ఫార్మ్ చేయడము చెప్తే ఇమ్మీడియట్గా అది రెక్టిఫై చేయడం జరుగుతుంది. సో మాకు తెలిసిన వరకు whatever what are the flaws ఉన్నాయి, ఎక్కడికెక్కడ ఏం చేయాలి అవన్నీ స్టెప్ అప్ చేసి ఉన్నాము. ఇంకా తెలియకుండా ఏమైనా ఇష్యూస్ ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకోండి. మా కంట్రోల్ రూమ్ నెంబర్ని వాడుకోండి, 24x7 ఉంటుంది. Any issues we are there for you. And 108 ambulances list కూడా ఇప్పటికి ఎప్పుడో అది టాప్ సీక్రెట్ డాక్యుమెంట్ లాగా ఉంటుంది. ఓన్లీ ఫోన్ చేసి అక్కడికి లోకల్లో ఉండే వాళ్ళతోటి ఇస్తారు. ఆల్ the drivers నెంబర్స్ని అప్డేట్ లిస్ట్ మళ్ళీ అప్డేట్ చేయించాము. నంబర్ పని చేయలేదంటే ఆ నంబర్స్ కూడా మీడియా, లోకల్ పోలీసు అందరికీ, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బందిలో it can be circulated anywhere. So ఎవరికైనా ఇలాంటి మొన్న కూడా చూసాను, మన media friend was telling that చాలాసేపు అయిపోయింది, నాకు కంప్లైంట్ వస్తే వెంటనే వెరిఫై కూడా చేశాము. సో అలాంటి ఏమైనా మీ దృష్టికి వచ్చినప్పుడు దయచేసి ఈ నెంబర్లు వాడుకోండి, మాకు కూడా చెప్పండి. We'll also respond immediately. Thank you very much.